నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. మీరు రాష్ట్రంలో రాష్ట్ర గీతమును దీన్ని ఆమోదిస్తూ ఈ రాష్ట్ర గీతంలో ఉన్న చిహ్నాలను చెరిపివేసే ప్రయత్నం ఏంది అధ్యక్ష? ఇది తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ వారసత్వాన్ని, తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టు కాదా అని నేను శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, మంత్రి గారిని అడుగుతున్నా.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష, కంక్లూడ్ చేస్తున్నా, అయిపోతున్నది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే వాటిని రాజముద్రలు, రాచరకపు సింబల్స్ అంటున్నారు. ఇవాళ మన మన నాలుగు నాలుగు సింహాలు ఏంటి అధ్యక్ష? నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఇవాళ అధికార చిహ్నంగా నాలుగు సింహాలను వాడుతున్నాం కదా, ఆ నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా అశోక ధర్మచక్రాన్ని వాడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అది? అది రాచరకపు ఆనవాళ్ళు కావా? నాలుగు సింహాలు కానీ అశోక చక్రము కానీ రాచరికపు ఆనవాళ్ళు కావా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎర్రకోట పైన పంద్రా ఆగస్టు నాడు జెండా ఎగరవేస్తాం, అది రాచరికపు ఆనవాళ్ళు కాదా? అంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏ ఏ ఏమి చేయాలనుకుంటున్నారు మీరు?
శ్రీహరి గారు మాట్లాడండి. శ్రీహరి గారు,
నే నే నేను సబ్ నేను చెప్పే సబ్జెక్ట్ మా వాళ్ళకి అర్థమైతే లేదు
సామెల్ గారు,
అధ్యక్ష. ఓకే అధ్యక్ష, అధ్యక్ష
సామెల్ గారు మాట్లాడండి.
అధ్యక్ష అధ్య అధ్యక్ష అధ్యక్ష ఇవాళ జాతి ఒక నిమిషం, ఇవాళ జాతీయ చిహ్నాలన్నీ కూడా ఒక నిమిషం అధ్యక్ష.
సామెల్ గారు
జా
మాట్లాడండి.
ఎవరికి ఎవరికి మీకేం మాట్లాడుస్తారు? ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతుంటే ఏమని అంటారు? అదేనండి మర్యాద లేరే. మంత్రి గారు మాట్లాడుతున్నాడు, మీరేం మాట్లాడరు? మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? ఏ అంటావు? అదే నీ సభ మర్యాద.
ఇక్కడ ఇక్కడ సామెల్ గారు
అందుకోసం అధ్యక్ష, మీకు ఇవాళ గోల్కొండ కోట గోల్కొండ కోట కింద ఒక పాట రాసిండ్రు బండి యాదగిరి.
షేర్.
నైజాం సర్కారోడా గోల్కొండ కోట కింద నేను గోరి కడతాం కొడతా అన్నారు. ఎందుకన్నారు ఆ మాట? దొరల జాగీర్దారులు దేశముఖులు పేదల పైన చేసిన దాడికి రజాకారులకు వంతబలికి ఇవాళ సర్వనాశనం చేశారు పేదరికాన్ని. అందుకోసమనే ఆ గోల్కొండ కోటను ఏనాడు వదిలిపెట్టారు. దాంట్లో పోయి జెండా ఎగిరేస్తారు. జాతీయ జెండా నీకు ఇలా పరేడ్ గ్రౌండ్, దేశానికి స్వతంత్రం వచ్చినాడు పరేడ్ గ్రౌండ్ కేటాయించారు. అక్కడ కాకుండా అక్కడ కాకుండా ఎందుకు ఎగిరేస్తారా?
అందుకోసమనే నీ రాజరిక పాలన సాగది. అందుకోసం నీ రాజరిక పాలన ఇవాళ ముప్పై తారీఖు నాడు చెప్పదిను, ముప్పై జూన్ ముప్పై తారీఖు నాడు జూన్ ముప్పై తారీఖు నాడు గుద్దురు గుంచితే మూడు తారీఖు నాడు అక్కడ బయలు మీరు. అది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రజా అవగాహన కూడా మీకు లేదు. అందుకోసమనే గోల్కొండ కోట కాదు ఇవాళ ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిర్రు. ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిర్రు. మీరు ఇవాళ ఒక మనిషిని మనిషిగా చూడలే, బానిసలు అనుకున్న తెలంగాణ ప్రజానికం. అందుకోసం బానిసలు ఓటైన ఒక బాంబులు పేల్చారు, మీరు పోయి అక్కడ పడ్డారు. అందుకోసం మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు అవమానపరిచే విధంగా ఇక్కడ మంత్రులు కానీ వ్యవస్థను కానీ మీరు ఆ విధంగా మాట్లాడితే చరిత్ర క్షమించదని కూడా నేను హెచ్చరిస్తాను నేను.
శ్రీహరి గారు.